తాజాగా పవన్ కళ్యాణ్ పోలీస్ డ్రెస్లో ఉన్నటువంటి ఒక నిమిషం వీడియో చూశాను, ఓ రెండు మూడు డైలాగులతోటి. ఆ డైలాగులు ఆ వీడియో చూసిన తర్వాత ఓహో, జనసేన పార్టీ ప్రచారం కోసం వేరే వాళ్ళని ఆర్టిస్టులుగా తీసుకొని ఏమైనా వీడియోలు కనుక తయారు చేసి వదిలితే వాళ్ళకి డబ్బులు ఎందుకులే అని చెప్పి నేనే ఆర్టిస్ట్ని కదా అని పవన్ కళ్యాణే నటించారేమో జనసేన ప్రచారం కోసం అని చెప్పి నేను సీరియస్గా అలాగే అనుకున్నాను. అబ్బా స్వామి, ఆ డైలాగులు చూసిన సేమ్ అలానే అనుకున్నా. తర్వాత చెప్పారు మా వాళ్ళు, అది అది కాదు, ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమా ఉంది కదా, ఆ సినిమాకు ఏమంటారు, ఆ సినిమాలో ట్రైలర్ ఇది, ఆ తమిళ్లో విజయ్ తీసిన తీరేనో తీరేనో ఒక సినిమా ఉంది, ఆ సినిమాకు రీమేకు, రీమేకులు తీయడంలో పవన్ కళ్యాణ్ కింగ్ కదా, సో అట్లా ఇది కూడా ఒక రీమేకే, ఆ రీమేక్లో ట్రైలర్ ఇది అన్నారు. అమ్మది అమ్మ అమ్మ బత్తాయో అనిపించింది. అంటే ఈ డైలాగ్ చూస్తే సేమ్ జనసేన పార్టీకే. దాంట్లో ఒక విలన్ క్యారెక్టర్ అంటే ఇట్లా గాజు గ్లాస్ ఇట్లా కింద పడేసుకుంటూ నీ రేంజ్ ఇది అని చెప్పి గాజు గ్లాస్ పగిలిపోతుంది. దానికి పవన్ కళ్యాణ్ రిప్లై ఆన్సర్ ఏంది? ఓరి బాజుగులా, అసలు డైలాగులు రాసినోని కాదు, సినిమా తీసినోని కాదు, ఆ డైలాగులు పనికినోంది పలికినోంది కాదు, కానీ ఆ డైలాగులు చూసి ఎంజాయ్ చేస్తారు చూడు, ఇంతకు మించిన పిచ్చోళ్ళు ఇంకోరు ఉండరురా బాబు అనిపించింది. నీ రేంజ్ ఇది అని చెప్పి గాజు గ్లాస్ పగిలితే పవన్ కళ్యాణ్ ఆన్సరు, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం, కనిపించని సైన్యం అట. గ్లాస్ అంటే సైజు కాదు సైన్యమా? ఎవడ్రా తిడిది మగ్గాడు ఈ డైలాగ్ రాసింది, యాడరా అక్కడ స్పేస్ ఉంది, సైన్యం అంట, కనిపించని సైన్యం అంట. ఇంకో డైలాగ్ ఉంది, గాజు గ్లాసు పగిలిపోయే కొద్దీ పదునెక్కుతుందని పగిలిపోయిన ముక్క తీసుకొని పొడుస్తాడు. అందుకే కాబోలు ఫస్ట్ ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు మూడు ఎంపీ సీట్లు ఇచ్చారు. గాజు గ్లాసు ముక్క పగిలింది, పగిలి ఇరవై ఒక ఎమ్మెల్యే సీట్లకు రెండు ఎంపీ సీట్లకు వచ్చాయి. మరి ఇంకా ఎక్కువ పగలు కొట్టుకొని ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే, లేకపోతే ఒక ఎమ్మెల్యే, ఏం లేకుండా గాజు గ్లాస్ పూర్తిగా సున్నా అయిపోతే ఇంకా ఎక్కువ పదును ఎక్కుతుంది ఏమో సూర్యరాదు. అయ్యో, ఇదేదో ఎన్నికల ప్రచారం కోసం అని చెప్పి ట్రైలరు రెండు డైలాగులు దానికి వదులు వసూలు చేసి ఏమైనా అర్థం పర్థం ఉన్న సినిమాలారా బాబు, ఏమైనా అర్థం పర్థం ఉన్నాయా? పగిలిపోతే పదునెక్కుతుందా? గ్లాస్ కనిపించే కనిపించని సైన్యమా? సైజు కాదు సైన్యమా? ఏ ఏ ఏం డైలాగురా బాబు నిజంగా. ఏ జనసేన సినిమా ప్రచారాని కోసం అని చెప్పి ఆ గాజు గ్లాస్ సింబల్ పగిలితే పదునెక్కుతుంది. అందుకే చెప్పిన ఒకటి ఒకటి సున్నాను తెచ్చుకుంటే ఇంకా సరిపోతుంది, ఇంకా బాగా పదునెక్కుతుంది కదా అప్పుడు గాజు గ్లాస్ ఇంకా బాగా పదునెక్కుతుంది. నీ డైలాగ్. ఈ సినిమా ప్రొడ్యూసర్ ఎవరా అని చూసా, ఎవరో రవిశంకర్ అని ఉంది, ఆ అమరావతి ఫైల్స్ అని ఒకటి ఉంది. మరి అది కూడా ఈయన ఈ రవిశంకర్ అనేమో తెలియదు, ఇదైతే రవిశంకర్ అని ఉంది, అది కూడా రవిశంకర్ అనేమో మోస్ట్ ప్రాబబ్లీ. మరి చెక్ చేయాలి. ఇద్దరు ఒకటే అయితే, ఒకవేళ ఇద్దరు ఒకటేననుకో, ఈ లింక్ ఎక్కడికో పోయి ఆగుతుంది. ఎక్కడ ఆగుతుందో ఇద్దరు ఒకటేనా కాదా అనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాట్లాడదాం.